వెంకటేశ్వర స్వామి విగ్రహం ఎప్పుడైనా గమనించారా? ఏ దేవుని విగ్రహం అయినా అభయహస్తం చూపిస్తున్నట్లు ఉంటాయి. కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రం కుడి చెయ్యి కిందికి చూపిస్తున్నట్లు, ఎడమ చెయ్యి ఒక వైపుకు చూపిస్తున్నట్లు ఉంటాయి. ఏ విగ్రహం అయినా శిల్పి విగ్రహాన్ని చెక్కుతాడు. కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహం మాత్రం స్వయంభుగా వెలిసింది. ఎడమ చెయ్యిని కటివలంబిత హస్త అని లేదా కటిహస్త అని అంటారు. సంస్కృతంలో కటి అంటే నడుమ కింద నుంచి తొడ భాగాన్ని కటి అని అంటారు. ఈ ఎడమ చెయ్యి కటి స్థానాన్ని చూపిస్తుంది. కుడి చెయ్యిని వరదహస్త అని అంటారు. మన జీవిత కాలంలో పుట్టినప్పుడు నుండి మరణించేంత వరకు ఎవరికైనా కష్టాలు తప్పవు. అది కోటీశ్వరుకైనా పేదవాళ్ళకైనా. ఈ కుడి చెయ్యి చూపిస్తున్నట్టు ఎవరైనా వెంకటేశ్వర స్వామిని శరణు కోరితే ఎడమ చెయ్యి చూపిస్తున్నట్టు కటి స్థానాన్ని దాటి కష్టాలు రానివ్వరు. మన గ్రాంధిక భాషలో చెప్పాలంటే వెంకటేశ్వర స్వామిని శరణు కోరిన వాళ్ళకి భవసాగరం అనే నీళ్ళని కటి స్థానాన్ని దాటి రానివ్వకుండా చేస్తారు ఈ కలియుగ దైవం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.